మాట్లాడే ఎదవలంతా అసలు మనుషుల పశువులా అని అర్థం కావట్లేదు. ఈరోజు ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎన్నికల తర్వాత ప్రజల్లోకి వచ్చిన తర్వాత విపరీతమైన స్పందన, కనీసం డిపాజిట్లు కూడా కోల్పోతాం ఈ రాష్ట్రంలో అనే పరిస్థితులు ఉంటే, ఈరోజు నిన్న జరిగిన సంఘటన రాష్ట్రమే కాదు భారతదేశం అంతా నరేంద్ర మోడీ గారు అందరూ కూడా ఖండిస్తే వీళ్ళు ఎన్నికల స్టంట్ మాట్లాడుతున్నారంటే ఈరోజు మనుషుల పశువులు అర్థం కావట్లేదు. ఈరోజు నిన్న సాయంత్రం ఎనిమిది గంటలకి ఎవడైనా బుద్ధున్నోడు ఒక బస్సు మీద పోతూ ఉంటే రాయ ఒకటి విసిరేసి ఎవడో వాళ్ళ ఇది చేసి రాయి విసిరేస్తే తల తగిలితే అది ఎన్నికల స్టంట్ అని మాట్లాడతాడా? ఈరోజు ఆ పప్పుగాడు మాట్లాడుతా ఉన్నా, రా నువ్వు నిలబడు, నిలబడి ఆడిన దూరం నుంచి రాయి విసిరేసుకొని అదే విసిరేసుకొని అది స్టంట్. నిజంగా ఒక ఇంచు తక్కువ కానీ కానీ కింద కానీ జరుగునుంటే కంట్రీకే ఈరోజు పెద్ద డ్యామేజ్ జరుగునే పరిస్థితి ఉండేది. ఈరోజు అట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు కనీసం ఖండించకుండా, కనీసం మీరు ఖండించకపోయినా పర్వాలేదు, మూసుకొని ఉంటే సరిపోయింది. ఈరోజు ఖచ్చితంగా ఈరోజు మీరు బీజేపీతో పొత్తులో ఉన్నారు, కేంద్రంలో మీరున్నారు, కేంద్రంతో కలిసినారు, ఏదో ఏది చేసుకోవచ్చు చేసుకోండి. ఈరోజు నిజంగా చెప్తా ఉన్నాం, తప్పకుండా మూల్యం చెల్లిస్తారు. కేవలం ఇంకా యాభై ఐదు రోజులనే ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ కూడా ముఖ్యమంత్రి చేసుకొని ఎవడెవడు దీనికి పాల్పడ్డారో వాళ్ళందరూ కూడా తప్పకుండా మూల్యం చెల్లిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా.